హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. నిన్న మన దేశ ప్రధానిగా చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు అస్తమించారు. అయినా వారు భారతదేశపు మనుషుల మనసుల్లో, పౌరుల మనసుల్లో, అలాగే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ గురించి లేకపోతే ఆర్థిక శాస్త్రం గురించి చదువుతున్నటువంటి వ్యక్తుల యొక్క మనసుల్లో చిరస్థాయిగా ఉంటారు. వాస్తవానికి మన దేశంలో రాజకీయాలు అత్యంత హీనంగా ఉంటాయన్నది అందరి అభిప్రాయం. వాస్తవానికి హీనంగానే ఉంటాయి, కానీ అనుకోని పరిస్థితుల వల్ల మన్మోహన్ సింగ్ గారిని ప్రదానం చేశారు. అదొక గొప్ప అద్భుతం. అది ఈ సమాజంలో ఒక ప్రకృతి యొక్క అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే ఈ దేశ కీచక రాజకీయాల వల్లే ఒక సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తికి అవకాశం దొరికింది. నిజంగా అది మళ్ళీ భవిష్యత్తులో జరుగుద్దా అంటే ఈ దేశ రాజకీయ పార్టీల వల్ల జరగకపోవచ్చు అని చెప్పవచ్చు. అయితే మనం మన పిల్లలకు ఆర్థిక శాస్త్రం గురించి చెప్పవలసిన అవసరం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే అర్థశాస్త్రం తెలుసుకోకుండా చాలామంది ప్రొఫెషనల్ వృత్తిలో ఉంటున్న వాళ్ళు కూడా మోసపోతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రావటం ఒకటి, రెండోది టెక్నాలజీతో ఆన్లైన్ మోసాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఇవాళ ఈనాడు పేపర్లో అలా చేస్తే త్వరగా పేదలవుతారు అని Abhijit Choksi, personal finance planner చెప్పారు. ఎలా చేస్తే అంటే, ధనవంతులు కాగానే చాలామంది చేసే తప్పేంటంటే తమ స్థాయిని ఇతరుల ముందు ప్రదర్శించాలని, అంతా తమను గౌరవించాలని తహతహలాడుతూ ఉంటారు. మన దేశంలో ఈ పరువు ప్రతిష్టలు అబ్బో చాలా ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం.
అయితే సంపద ప్రదర్శన కోసం డబ్బు వెదజల్లితే చాలా త్వరగా పేదలవటం ఖాయం. అప్పటి వరకు గౌరవించిన వారు ఇక ముఖం కూడా చూడరు. అందుకే ఇతరుల మెప్పు కోసం ఖర్చు చేయటం మానండి. కానీ రాజకీయ పార్టీలు ఇతరుల మెప్పు కోసం చేయవు, ప్రజా ఆకర్షణ కోసం విపరీతమైన ఖర్చు చేస్తాయి. రెండోది పార్టీ ఫండ్. ఏంటి, ఒక కార్పొరేట్ సంస్థలు అవినీతి లావాదేవీల్లో మిగులుని వీళ్ళకి ఇస్తూ ఉంటాయి. ఏంటి ఫండ్ని, ఏంటి దొంగచాటుగా ఫండ్ మొన్నటి వరకు ఇచ్చారు, రెండు పార్టీలకు ఇచ్చారు. వాటితో ఇవి ప్రభుత్వంలోకి వచ్చాక ప్రజల డబ్బుతో వీళ్ళ ప్రదర్శనలు చేస్తూ ఉంటారు, చాలా ఎక్కువ ఖర్చు పెడతా ఉంటారు. ఏంటి ఎందుకు పథకాలకు యాడ్స్లు కాడి నుంచి అనేక రకాలైనటువంటి ఖర్చులు, ఆఖరికి గోడలకి సున్నాలు కొట్టారు కదా. ఏంటి ఏది పార్టీల రంగులు వేస్తూ ఉంటారు. ఆఖరికి ఏంటి రేషన్ కార్డు మీద కూడా వాళ్ళ పార్టీ సింబల్ కనిపించేలాగా, వ్యక్తులు కనిపించేలాగా వేస్తూ ఉంటారు. అంటే సొమ్ముని దుబారా చేయటంలో మన రాజకీయ పార్టీలు చేయి తిరిగినటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం ఆర్థిక శాస్త్రాన్ని బాగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ ధీరుభాయ్ అంబానీ గారు కూడా ఒక మాట మాట్లాడారు, అది కూడా చూద్దాం. యువతకి ప్రేరణనివ్వండి, వాళ్లకు కావలసిన సహకారాన్ని అందివ్వండి. యువతి యువకుల్లో అపారమైన శక్తులు ఉన్నాయి. సరైన ప్రోత్సాహం కల్పిస్తే వాళ్ళు సమాజానికి తిరిగి ఎంతో ఇవ్వగలరు. యాక్చువల్గా ఈ ప్రోత్సాహం కల్పించకపోవడానికి కారణం కూడా ఈ రాజకీయ పార్టీలే. నిర్మోహమాటంగా చెప్పచ్చు, వీళ్ళు కులాన్ని మతాన్ని ప్రాతిపదికగా చేసుకొని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అలా కాకుండా కులాన్ని తీసిపారేసి ఏంటి పౌరులందరికీ ఫస్ట్ ప్రాథమికంగా విద్యా వైద్యం అందిస్తే సూపర్గా శక్తివంతమైనటువంటి పౌరులు తయారవుతారు. స్వామి వివేకానంద ఆ విషయాన్ని ఎప్పుడో కోరాడు. ఏంటి అది కూడా ముఖ్యంగా స్త్రీల విషయంలో శక్తివంతమైనటువంటి స్త్రీలను అందించమని అడిగాడు. కానీ ఈ రాజకీయ నాయకులు వాళ్ళను పొగిడే వాళ్ళ కోసం లేదా రేపొద్దున గెలిసే వాళ్ళ కోసం ప్రభుత్వ పథకాలు ఇస్తున్నారు, భిక్షం వేస్తున్నారు. కాబట్టి ఈ రాజకీయ పార్టీల్ని మనం అర్థం చేసుకోవాలి. ఆర్థిక ఏంటి అక్షరాస్యత మన పల్లెల్లో వికసించాలి.
దానికి కావాలి అంటే ఆ రకంగా జరగాలి అంటే పల్లెల్లో అక్షరాస్యత పెరగాలి. సమగ్రత అంటే కులం లేకపోతే ఈ సమగ్రమైనటువంటి అభివృద్ధికి అవకాశాలు దొరుకుతాయి. అలాగే పెళ్ళిళ్ళకి, పేరంటాలకి ఖర్చు తగ్గించుకోవాలి. ఏంటి పరువు ప్రతిష్ట అనే పిచ్చి మాటలు వదిలిపెడతాం మంచిది. పిల్లలకి స్నేహం చేయడం నేర్పించాలి. అలాగే ప్రేమను అర్థం చేసుకోవడం నేర్పించాలి. లేదా మోసపూరితమైనటువంటి స్నేహానికి, మోసపూరితమైనటువంటి ప్రేమలకు దారితీసి చనిపోతున్నారు, చంపుకుంటున్నారు. మరి సమాజం అభివృద్ధి సాధ్యపడదు కదా. కాబట్టి మనం మన్మోహన్ సింగ్ గారు ఏ రకంగా అయితే ఎంత స్వచ్ఛంగా, సరళంగా ఉన్నారో ఆ రకంగా జీవించడానికి మనము ప్రయత్నం చేయవచ్చు. సుధామూర్తి గారు అన్నారు, ఒక వివేకం కలిగినటువంటి వ్యక్తిని కోల్పోయామని. అవును, ఆయన పరిపాలనలో అత్యద్భుతమైనటువంటి వివేకవంతంతో పరిపాలన చేశారు. అలాంటి పరిపాలనా దక్షత కలిగినటువంటి వ్యక్తులు రావాలి అంటే ఈ దిక్కుమాలిన రాజకీయాలు పోవాలి. ఆలోచించండి. Thank you very much.